కూరగాయల ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ రోజు వంద రూపాయలు దాటింది. ఏం తినేటట్టులేం, ఏం కొనేటట్టులేమన్న చందంగా తయారైంది. నిజామాబాద్ జిల్లాలో కూరగాయలు కొనుక్కునడానికి ఆ స్థానికులు ఇటు ఆ, సామాన్య ప్రజలు సైతం ఇబ్బంది పడుతున్నారు. నిన్న మొన్నటి వరకు యాభై రూపాయల కిలో ఉన్న టమాటా, వంకాయ, బెండకాయ, బీరకాయ ఈ రోజు వంద రూపాయలకు చేరుకుంది. దీంతో తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయని స్థానికులు చెప్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, రేట్లు ఇంతగానో పెరగడానికి గల కారణం ఏంటి అనేది. చెప్పండి, మీరు రోజు కూరగాయలు తీసుకుంటున్నారు, రోజు తీసుకున్న దానికి రోజు రోజు పెరుగుతున్న ధరలు మీరు ఎలా చూస్తున్నారు?
ఇదేంటంటే ఇంతకుముందు టమాటాలు ఇరవై ముప్పై కూడా నడుస్తుంది. ఈ రోజు వచ్చేసి మొన్న లాస్ట్ వీక్ చూస్తే యాభై ఉండే, ఇప్పుడు వచ్చి వంద అయింది. అంటే ఏ కూరగాయలు తీసుకున్నా మినిమం వంద రూపాయలు కిలో అంటున్నారు. మరి దారుణం ఏంటంటే వంద రూపాయలు అంటే ఏం తినడానికి లేదు, ఏం కొనట్లేదు. ఇప్పుడు ఉందే ముందే కరువు కరువులో ఉన్నది. ఆరోగ్యాలు బాగాలేక చాలా మంది ఇబ్బంది పడతారు. ప్రతి ఒక్కరు ఇంట్లో వస్తే అందరు పేషెంట్లు అవుతున్నారు. ఇప్పుడు హాస్పిటల్ బిల్లు ఏదైతే ఇప్పుడు డెంగ్యూ వచ్చిందో, చికెన్ గున్యా, డెంగ్యూ, ఈ రకరకాల జబ్బులు వచ్చేస్తున్నాయి కాబట్టి చాలా మంది హాస్పిటల్కి భరించలేకనే ఖర్చులు అవుతున్నాయి. అంటే కూరగాయల ధరలు పెరగడం వల్ల సామాన్యుడికి భారమే ఇది. కాబట్టి మరి ఎవరు బాగుపడుతారు అంటే ఇలా దళారీ వ్యవస్థనే బాగుపడుతుంటారు తప్ప ఇటు వ్యాపారి లాభం లేదు, అట్లా అని చెప్పేసి రైతుకు లాభం లేదు. రైతుకి లాభం ఉంది అంటే రైతు బాగుపడుతున్నాడు అంటే అది లేదు. కాబట్టి దీనికి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో దీని మీద దళారీ వ్యవస్థను రూపుమాపి రైతులు లాభం పొందే విధంగా చూడించి అదేవిధంగా రేట్లు కూడా తగ్గినట్టయితే సామాన్య మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం వారు ఏదైతుందో దృష్టి సారించిన అవసరం ఎంతైనా ఉంది.
అంటే ఈ కూరగాయల ధరలు పెరగడానికి రైతుకు లాభం లేదంటున్నారు. రైతు పండించిన రైతు కూడా బాధపడుతున్నాడు, వ్యాపారి బాధపడుతున్నారు. ఇటు ఈ డబ్బులన్నీ ఎటు వెళ్తున్నట్టు మరి?
దళారీ అంతే. దళారులు ఏంటంటే దీన్ని కట్టి పెట్టుకొని స్టాక్ ఏదైతే తీసుకుంటున్నామో రైతు దగ్గర ఏం చెప్తున్నారు, టమాటాలు బాగున్నాయండి పాడైపోతున్నాయి కాబట్టి అమ్మి తమ్మండి లేకుండా లేదని చెప్పేసి రైతుల దగ్గర ఇదేస్తున్నారు. రైతు ఏం చేస్తాడు, నా దగ్గర నుంచి కూడా పాడైపోతుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మేయాలని చెప్పేసి అమ్మేస్తున్నాడు. ఈ దళారులు ఎవరైతే ఉన్నారో దాన్ని స్టోరేజ్ చేసుకొని ఇక్కడ కృత్రిమంగా షార్టేజ్ సృష్టించేసిన తర్వాత ఇట్లా అవసరం కాబట్టి ధరలు పెంచేస్తున్నారు. ఇక్కడ నష్టం ఎవరు జరుగుతుంది అంటే మామూలుగా ఎవరైతే కొంటుండు కూరలు కొనే వాళ్ళకి నష్టం జరుగుతుంది తప్ప రైతుకు లాభం లేదు. అలా అని చెప్పేసి అమ్మే వ్యాపారికి లాభం లేకుంటున్నది. దళారికి మాత్రమే ఇక్కడ ఆర్జించడానికి ఎక్కువ అవసరం ఉంది.
అయితే ఇక్కడ వ్యాపారి కూడా ఉన్నాడు, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. ధరలు పెరగడం వల్ల మీకేంటి లాభం? ఏమన్నా లాభం ఎట్లుంది? ధరలు తక్కువ ఉన్నప్పుడు ఎట్లుంది? ధరలు పెరిగిన తర్వాత ఎట్లుంది?
ధరలు తక్కువ ఉన్నప్పుడే మాకు మార్జిన్ ఏమన్నా ఉంటుంది సార్. ధరలు తక్కువ ఉన్నప్పుడు మార్జిన్ ఉంటుంది. ధరలు పిరమైనప్పుడు మాకు మార్జిన్ ఏమి ఉండదు. పైగా కూరగాయలు కూడా మొన్న పడ్డ వర వర్షాలకు కూరగాయలు బాగా చాలా మటుకు సెవెంటీ పర్సెంట్ ఖరాబ్ వస్తున్నాయి. మనం కొనడం బాగా ఇబ్బంది అవుతుంది. సరిగా సరిగా కూరగాయలు కూడా రావడం లేదు. వచ్చే మనకు బయటకెళ్ళి వచ్చే కూరగాయలు తక్కువ వస్తున్నాయి కాబట్టి రేట్లు విపరీతంగా అయినాయి. టమాటా ఒకటేసారి అరవై రూపాయలు కేజీ అవుతున్నాయి. మొన్నటిదాకా ఇరవై రూపాయలు కిలో, ముప్పై రూపాయలు కిలో ఉంది, ఇప్పుడు అరవై రూపాయలు కేజీ ఉంది. ఇప్పుడు మా సామాన్యులు తినలేని పరిస్థితికి వచ్చింది కూరగాయలను ధరలను చూస్తుంటే. కిలో కొనేది అర కిలో కొంటున్నారు, అర కిలో కొనేది పావు కిలో కొంటున్నారు. కానీ కొనడం మాత్రం తప్పదే తప్పే పరిస్థితులు లేదు. సామాన్యులకు అందుబాటు ధరలు తెచ్చే ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను.
ఇప్పుడు ధరలు పెరిగితే మీ గిరాకీ ఎట్లుంటుంది? ధరలు తగ్గినప్పుడు ఎట్లుంటుంది?
ధరలు పెరిగితే గిరాకీ తక్కువ ఉంటుంది సార్ మాకు. ధరలు ఎంత అయితే తక్కువ ధరలు ఉంటాయో అంత మార్జిన్ మా ఉంటుంది, మాకు బెనిఫిట్ ఉంటుంది, కస్టమర్లకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ధరలు పెరగడం వల్ల మీకేం లాభం లేదు?
మాకు లాభం లేదు, పైగా ప్లస్ ఖరాబ్ బాగా వెళ్తున్నాయి. వర్షాలకు బాగా కూరగాయలన్నీ ఖరాబ్ అయినాయి, ధరలు కూడా బాగా ఇబ్బంది పెడుతున్నాయి అందరిలో.
అయితే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇటు ధరలు పెరగడం వల్ల అటు రైతుకు లాభం లేదు, ఇటు వ్యాపారికి లాభం లేదు, దళారులకు మాత్రమే లాభం ఉంది. ధరలు పెరిగినప్పుడు మాకు గిరాకులు పెద్దగా ఉండట్లేదు, ధరలు తగ్గినప్పుడే కిలోల లెక్కన కొనుక్కునే పరిస్థితి ఉంది. అయితే ధరలు పెరిగినప్పుడు పావు కేజీ హాఫ్ కేజీతో సర్దుకుంటారు, దీంతో మాకు నష్టమే జరుగుతుందని చెప్పి ఇటు వ్యాపారులు చెప్తున్నారు. ఇటు స్థానికులు కూడా ధరలు పెరగడం వల్ల తీవ్ర ఇబ్బంది అవుతుందని చెప్తున్న పరిస్థితి. దీనికి ఆ దళారీ వ్యవస్థను నిర్మూలించి రైతు నుంచి నేరుగా ఆ వ్యాపారికి ఈ కూరగాయలు వచ్చే విధంగా చూడాలని స్థానికులు కోరుకుంటున్న పరిస్థితి.